ఒక కళాకారుడు ఎప్పుడూ కూడా ఒక మామూలు ఒక మనిషి జీవితం కన్నా కూడా ఒక కళాకారుడు అనేది మన జీవితాల్లో వాళ్ళు ఉన్నా లేకపోయినా కూడా చాలా డెప్త్కి వెళ్ళిపోతారు. అట్లాంటి ఒక డెప్త్కి వెళ్ళాలంటే ఆ మనిషి చాలా జీవితంలో సాధించాలి. మన బ్రహ్మానందం గారు ఎంత సాధించారంటే నాకు తెలిసి చాలామంది జీవితాల్లో, అంటే చాలామంది మెడిసిన్స్ వాడుతుంటారు డిప్రెషన్ గానో లేకపోతే అంటే ఆ, ఒక లోన్లీనెస్కి ఇట్లుగా మెడిసిన్ వాడుతుంటారు. నాకు తెలిసి మనకు తెలిసి పెద్ద మెడిసిన్ మన అందరి జీవితాల్లో అయితే బ్రహ్మానందం గారే. అండ్ అండ్ ఒక ఇన్స్టా తీసిన, ఒక వాట్సాప్ తీసిన, అంటే నాకు జనరల్గా ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ చాలామంది దేవుడు పాటతోనో లేదంటే కనుక దీంతోనో స్టార్ట్ చేస్తారు. నాకు నవ్వుతూ స్టార్ట్ చేయడం అంటే ఇష్టం. అందుకని జనరల్గా ఫ్రెండ్స్ నైట్ ఏదో జోక్స్ పంపిస్తుంటారు, మెసేజ్లు పంపిస్తుంటారు, పొద్దున్న అవి చదువుకుని దాంతో డే స్టార్ట్ చేస్తారు. దాంట్లో నాకు వాట్సాప్లో ఒక ఆరేడు మినిమం బ్రహ్మానందం గారి ఎక్స్ప్రెషన్స్తో వస్తాయి నాకు. అంటే సార్ మేము ఎర్లీ మార్నింగ్ మా డే అయితే మీతోనే స్టార్ట్ అవుతుంది. అండ్ ఆయన ఎంత వెళ్ళిపోయారంటే ఇన్స్టాగ్రామ్లో కానీ ఇవన్నిటిలోని, అంటే మనకు ఒక కమ్యూనికేషన్, అంటే ఒక నవ్వాలంటే ఆయన ఫోటో పంపిస్తాం, ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వాలంటే ఆయన ఫోటో పంపిస్తాం, లేదు ఒక బాధగా ఉండాలంటే ఆయన బాధగా ఉండే ఫోటో పంపిస్తారు. అంటే ఆయన ఒక కమ్యూనికేషన్, అంటే ఒక మనం ఒక రాసే పదులు ఆయన ఆయన ఎక్స్ప్రెషన్ వాడుతున్నామంటే ఆయన ఒక లిపి అయిపోయాడు. లిపి అంటే మీకు తెలుసో తెలీదో, it's it's a language, it's a communication. అంటే బ్రహ్మానందం అనేది ఒక కమ్యూనికేషన్ అయిపోయింది ఈ రోజులోని. అంటే it's beyond the stage దాటేశారు ఆయన. Thank you, thank you so much for Brahmanandam గారు for giving us all this joy.